శ్రీమాత్రే నమః. నమస్కారం. సద్గురు జ్యోతిష్యాలయం నుండి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ సంవత్సరం 2025 సెప్టెంబర్ 7వ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది. మరి ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో మనం ఏం చేయాలి, చేయకూడదు, ఈ చంద్రగ్రహణం అంటే ఏంటి, ఏ రాశి మీద వచ్చింది, ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందు మనం చంద్రగ్రహణం గురించి తెలుసుకుంటాం. చంద్రగ్రహణం అంటే ఏంటి అసలు వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని గురించి ఏం చెప్పారు, ఖగోళ శాస్త్రంలో ఏం చెప్పారు? కొంతమంది వితండవాదులు గ్రహణం రోజు మేము ఇవన్నీ చేస్తాం, అవన్నీ చేస్తాం, ఇవన్నీ లేవంటుంటారు. వీటన్నిటికీ ఏమైనా ప్రమాణం ఉందా, లేదా ఏదైనా అస్ట్రాలజర్స్ మాత్రం చెప్తూ ఉంటారా అని చూసుకుంటే, ఖగోళ శాస్త్రంలో చంద్రుడు భూమిని చుట్టూ తిరుగుతాడు, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో భూమి, సూర్యుడు, చంద్రుడు మధ్య వస్తారు కాబట్టి అప్పుడు భూమి మీద నీడ చంద్రుడు పడుతుంది కాబట్టి దాన్ని చంద్రగ్రహణం అంటారు. చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్తే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. కొంత భాగం మాత్రమే వెళ్తే అర్ధ చంద్రగ్రహణం అంటారు. నీడ కాకుండా కేవలం భూమి వెలుతురు తక్కువ అయ్యే ప్రాంతానికి వెళ్తే ఫైనల్ చంద్రగ్రహణం అంటారు. వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని ఏం చెప్పబడింది? చంద్రగ్రహణం రాహుగ్రహం లేదా కేతు గ్రహం వల్ల సంభవిస్తుంది. రాహు చంద్రుని మింగడం అంటే గ్రహించడం అంటారు దాన్ని. వెలుతురు తగ్గుతుంది. చంద్రుడు మనసు భావోద్వేగాలు వీటి మీద కూర్చుంటారు కాబట్టి చంద్రగ్రహణ సమయంలో చాలా ప్రభావితాలు ఉంటాయని చెప్తారు. సరే, ఈ చంద్రగ్రహణం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఏమి చేయకూడదు? ఆహార పానీయాలన్నీ కూడా మానేయాలన్నమాట. సూక్ష్మక్రియలు ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ఆహారం మానేస్తే చాలా మంచిది అంటారు. మంత్రజపం ఈ సమయంలో ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మికంగా ఎవిడెన్స్ ఏమంటే, మీకు ఏదైనా ఉపదేశం ఉంటే ఆ మంత్రాన్ని లేదా ఏదో ఒక దైవ మంత్రాన్ని ఒక్కసారి చెప్తే ఒక కోటిసారి చేసినంత ఫలితం అని అంటారు. ఇంకా పారే జలంలో కానీ లేదా చెరువులో కానీ దేంట్లో కూర్చొని అందులో కొంతవరకు నిలబడి కూడా చక్కగా జపం చేస్తే ఇంకా విశేషం అంటారు. గ్రహణం తర్వాత తలస్నానం చేయడం, ఇల్లంతా కడిగి శుభ్రం చేసుకొని చక్కగా దీపారాధన చేయడం, భోజనాది కార్యక్రమాలు చేయడం అంటారు. వైదిక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎప్పుడు వచ్చింది గ్రహణం, ఎన్ని గంటలకు వస్తుంది, ఎన్ని గంటలకు పడుతుంది, ఎన్ని గంటలకు వదులుతుంది అనేది మనం చూస్తాం. సెప్టెంబర్ 7 రాత్రి 9:58 గ్రహణ శూల గ్రహణమే ప్రారంభమైపోతుంది. దానికి ఒక 2-3 గంటల ముందు గ్రహణ శూల స్టార్ట్ అవుతుంది. అదే సమయంలో గ్రహణం సెప్టెంబర్ 8న తెల్లవారుజామున 1:26 ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం 3 గంటల 29 నిమిషాలు ఉంటుంది. ఈ చంద్రగ్రహణానికి ముందు ఒక 6 గంటలు, తర్వాత ఒక 4-5 గంటలు కూడాను కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అంటారు. ఖగోళ ఆధార ప్రకారం చంద్రగ్రహణం శతభిష నక్షత్రంలో జరుగుతుంది. ఇది రాహు ఆధిపత్యం కలిగినటువంటి రాశి. చంద్రుడు రాహు కలయిక 11వ భావంలో తాత్కాలికంగా లాభాలు, దీర్ఘకాలిక స్థిరత్వం లోపిస్తుంది. సూర్యుడి కేతు కలయిక 5వ భావంలో ఉండడం వల్ల చిన్న చిన్న అపార్థాలు కుటుంబంలో ఏర్పడుతుంది. ఈ నక్షత్ర రహస్యం ఏ నక్షత్రంలో అవుతుంది అని అంటే శతభిష నక్షత్రంలో అవుతుంది. శతం అంటే 100, అభిష అంటే రక్షణ. 100 రక్షణ కవచాలు కలిగినటువంటివి అన్నీ కూడాను చంద్రగ్రహణ సమయంలో అవన్నీ కూడా శక్తి కోల్పోతుంది. చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు మనసు జలతత్వం, రాహుకేతు మాయ కర్మబంధం ఇలా ఉంటుందన్నమాట. గ్రహణ సమయంలో చంద్రుడు శతభిష నక్షత్రంలో అధిపతికి రాహుగా ఉన్నాడు. రాహు తన స్వనక్షత్రంలో ఉండడం వల్ల మానసిక భావోద్వేగాలు శారీరక స్థాయిలో గరిష్ట స్థాయిలో తగ్గిపోతుంది అంటారు. ఈ రాహు చేత గ్రహించబడడం వల్ల మానసిక అశాంతులు, చిన్న చిన్న సామాజికమైనటువంటి ఇబ్బందులు, జలప్రళయాలు, చిన్న చిన్న జలప్రళయాలు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి జనాలందరికీ కూడా వ్యాపార, ఉద్యోగ, రాజకీయ అందరికీ కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మన శరీరంలో కూడా రక్తపోటు కూడా, బీపీ, షుగర్స్ కూడా కొంచెం లెవెల్స్ మారుతూ వస్తుందని చెప్తుంటారు. గ్రహణ సమయంలో భూమి, చంద్రుడు, సూర్యుడి మధ్య శక్తి, ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. ఈ సమయంలో ఏం చేయాలి? మంత్రసిద్ధి చేసుకోవాలి. ఈ మంత్రసిద్ధి చేసుకునే సమయంలో ఎంత దైవభక్తి కలిగి ఉంటే అంత మంచిది. మరి 12 రాసులకు కూడా గ్రహణంలో ఎలా ఉంటుందంటే మేషరాశి వారికి లాభం, కానీ భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు వస్తాయి. వృషభ రాశి వారికి వృత్తి మార్పు, ఒత్తిడిని నియంత్రించండి. మిథున రాశి వారికి విదేశీయ ప్రయాణం ఉంటుంది, ఆర్థిక ప్రణాళిక ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఆస్తి లాభం, అప్పు తగ్గించుకోవడం మంచిది. సింహరాశి వారికి దాంపత్యుల మధ్య సవాలు ఉంటుంది. ఇందులో ఈ గ్రహణంలో సింహరాశి వారికి మరియు కుంభరాశి వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. కన్యా రాశి వారికి ఆరోగ్యం క్రమబద్ధీకరణ చేయబడుతుంది. తులారాశి వారికి అన్నిటా విజయం ఉంటుంది, కాస్త అహంకారం తగ్గించుకోండి. వృశ్చిక రాశి వారికి కుటుంబ సమస్యలన్నీ పరిష్కారం అవుతుంది, భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ధనుసు రాశి వారికి వ్యక్తిగత పురోగతి, ఖర్చును మాత్రం నియంత్రించాలి. మకర రాశి వారికి ఖర్చులు ఎక్కువ అవుతుంది, పొదుపును పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కుంభరాశి వారికి స్వయం మార్పు, ఒంటరితనం వద్దు. కుంభరాశి వారికే ఈ యొక్క గ్రహణంలో చాలా ప్రాధాన్యత ఉంది, దైవారాధన చేయండి. మీనరాశి వారికి ఆధ్యాత్మికంగాను సామాజికంగాను లాభంగా ఉంటుంది, కానీ మోసపోకండి. ఇవన్నీ కూడా చేయడానికి పరిహారాలు చక్కగా మీ యొక్క కులదైవాన్ని, మీ ఇష్టదైవాన్ని తలస్నానమైన తర్వాత గ్రహణ అనంతరం మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి దైవారాధన చేయండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను గ్రహణ సమయంలో ధరించడానికి ప్రయత్నం చేయండి. విజయోస్తు. శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుండి 2025 సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని 12 రాశులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క సంపూర్ణ జాతకం, మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క date of birth, time of బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి. మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలా మందికి క్యూరియాసిటీ. నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్నాను ఎలా ఉంటుంది, నాకు విదేశాలకు వెళ్ళాలి, నాకు వీసా ఉందా, లేకపోతే నాకు వ్యాపార రాజకీయంగా ఎలా ఉంది, ఏదో రకమైనటువంటి ప్రశ్నలు. ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం. ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలామంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు, నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు. వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి. దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది. నేను అందుకే చెప్తున్నా, మీ వ్యక్తిగతంగా 30% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం వల్లనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు. రైట్. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి, లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారిని సంప్రదించండి. ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ దైవాన్ని నమ్మండి. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 12వ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకి జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ 2025 సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే హెచ్చు తగ్గులతో కూడినటువంటి ఒక నెలగా దీన్ని మనం చెప్పచ్చు. గ్రహ సంచారంలో సూర్య భగవానుడు మొదటి భాగంలో సింహంలోను, 17 తర్వాత కన్యలోను కూర్చున్నారు. దీనివల్ల సంబంధాలు, వివాహం, భాగస్వామ్య వ్యవహారాల మీద కూర్చున్నారు. బుధుడు కన్యలో బలంగా కూర్చున్నారు, భాగస్వామి వ్యాపారాలు, ఒప్పందాల మీద కూర్చున్నారు. శుక్రుడు సింహంలో ఆరోగ్యం మీద, ఉద్యోగ వాతావరణం మీద కూర్చున్నారు. కుజుడు కర్కాటకంలో సింహ సృజనాత్మక మీద కూర్చున్నారు. గురుడు మిథునంలో కుటుంబ సౌఖ్యం, ఆస్తి లాభాల మీద కూర్చున్నారు. శని వక్రీకరించి కుంభంలో మానసిక ఒత్తిడిని, ఆధ్యాత్మికతను పెంచుతున్నారు. రాహుకేతు మీనం కన్యలో సంబంధాల మార్పుల మీద కూర్చున్నారు. అందులో మీకు 7.5 శని, ఏళ్నాడు శని నడుస్తుంది.
ఉచ్చ స్థితిలో ఉంది. కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి రాశి అని కూడా చెప్పచ్చు. IT, non IT ఉద్యోగస్తులకి ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు రాకుండా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉంటారు. ఉద్యోగంలో ఉన్నవారు ఉద్యోగం పోగొట్టుకుని మళ్ళీ ప్రయత్నంలో ఉంటారు. లేదా ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న పోగొట్టుకునే అవకాశాలు కూడా చాలా కనబడుతున్నాయి. జాగ్రత్త పడండి. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలనుకుంటారు కదా, అలా ప్రయత్నాలు మాత్రం చేస్తుండండి. ప్రభుత్వ ఉద్యోగంలో పదోన్నతి ఆలస్యంగా వస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. కొత్త ఒప్పందాలకి వ్యాపారస్తులు వెళ్ళకండి. కొత్త వ్యాపారాలు ప్రారంభించకండి. ఉన్నది జాగ్రత్తగా చూసుకోండి. విదేశీయ వ్యాపారాలకి ప్రయత్నం చేసి ఉన్నది పోగొట్టుకోకండి. వ్యవసాయం పంటలు బాగా పండుతుంది అని కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్ మిశ్రమం 50-50, జాగ్రత్తగా ఉండండి. రియల్ ఎస్టేట్ ఖచ్చితంగా ఈ నెల జాగ్రత్తగా ఉండండి అని కూడా చెప్పచ్చు. ఇంకా వ్యక్తిగతమైనటువంటి యొక్క సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ, లేదా సర్వీస్ ఇచ్చే వాళ్ళు కానీ, డాక్టర్స్, లాయర్స్, డిఫెన్స్ వీళ్ళంతా ఉన్న వాళ్ళకి మిశ్రమమైనటువంటి ఫలితాలను మాత్రం చెబుతుంది. ఇక్కడ సైంటిస్టులకి ఇది యోగమైనటువంటి కాలంగా మాత్రం గట్టిగా చెప్పడం జరుగుతుంది. క్రీడాకారులకి యోగ కాలం ఇది. భార్యాభర్తల మధ్య అపోహలు విపరీతంగా పెరిగి ఇతరుల యొక్క జోక్యం వల్ల మీకు ఇంకా కొంచెం కలతలు పెరిగే అవకాశాలు బాగున్నాయి. ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నదమ్ముల మధ్య మూడో వ్యక్తి యొక్క ప్రమేయం లేకుండా మీకు మీరే పరిష్కరించుకోవడం మంచిది. స్త్రీలకు కుటుంబంలోనూ సమాజంలోనూ కాస్త స్ట్రెస్ పెరుగుతుందని కూడా చెప్పవచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో చాలా కష్టపడి విజయం సాధిస్తారు. కళా, సంగీతం, లా రంగం వారికి చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు. మీడియా రంగం వారికి, సినిమా రంగం వారికి కాస్త ఊరటని కూడా చెప్పచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించాలి. మానసిక ఒత్తిడి కాస్త పెరిగే అవకాశాలున్నాయి. జీర్ణ సమస్యలు కాస్త జాగ్రత్త పడాలి. ప్రయాణంలో మీ యొక్క విలువైనటువంటి వస్తువుల్ని జాగ్రత్తగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అదృష్టం కలిగించే రంగులు అనుకుంటే ఆకుపచ్చ మరియు నీలం రంగు మీకు చాలా కలిసి వస్తుంది. అదృష్ట దిశ ఉత్తర దిశ. అదృష్ట నంబర్ మీకు 3 అని కూడా చెప్పచ్చు. మంచి రోజులు 2, 8, 16, 24, 30 బాగా ఉంటుందని చెప్పచ్చు. చంద్రాష్టమం 4 మరియు 5. ఈ 2 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త.
పరిహారం ఏమైనా మనం చేసుకోవచ్చా అంటే ఓం శనైశ్వరాయ నమః అని చెప్పుకుంటూ నవగ్రహాలని ప్రతి మంగళవారం ప్రతి శనివారం ఒక 19 ప్రదక్షిణాలు చేయండి. బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. వీలుంటే ఎలాగో శరన్నవరాత్రి వస్తుంది కాబట్టి దేవి భాగవతాన్ని పారాయణం చేయండి. దైవభక్తిని ఎక్కువ పెంచండి. ఆధ్యాత్మిక యాత్రలు వెళ్ళండి. ఆధ్యాత్మిక పూజలు ఎక్కువ చేయండి. మీనరాశి మిత్రులారా, ఈ నెలంతా కూడా కాస్త మిశ్రమంగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక నెల. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ యొక్క ఇష్టదైవంలోనో ఏదైనా దేవాలయంలో వెలిగించండి. ఇంకనూ మీ దోషాలన్నీ తొలగడానికి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళిమాలను 48 రోజులు పూజ చేసి చండీ సుదర్శన పూజ హోమాదులన్నీ చేసి మీకు అందించడానికి సిద్ధంగా ఉంది. కావలసిన వారి కింద నంబర్కి సంప్రదించండి. ఈ మాల ధరించడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు, గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతుంది, సామాజికంగా గొప్ప మర్యాదలు పొందుతూ ఉంటారు. ఇంకను మీ వ్యక్తిగత జాతకం పొందాలి అనుకుంటే కింద నెంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ద్వాదశ రాశులన్నింటిలోనూ మీ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మీరందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి 18 అవతారముల దేవాలయంలో మీకోసం ప్రార్థన చేశాము. ఈ దేవాలయం తిరుపతి పట్టణంలో జీవకోన అనే ఒక ప్రాంతంలో ఉంటుంది. మీరు తిరుపతికి వచ్చినప్పుడు దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు. తప్పక దర్శనం చేసుకోండి. ఆ దేవాలయంలో అడుగు పెట్టాలంటే నుదుట రాతలేనిది అడుగు పెట్టలేరు. ఆ దేవాలయంలో వచ్చిన వాళ్ళు ప్రయత్నం చేసి ఒక్కసారి అడుగు పెట్టి స్వామి దగ్గర ప్రదక్షిణం చేసి చూడండి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ శరణమయ్యప్ప.